రెండు వేల ఇరవై నాలుగులో జూన్ ఒకటవ తేదీన హనుమంతుని జయంతి రాబోతుంది వైశాఖ బహుళ దశమి నాడు పెద్ద హనుమన్ జయంతిని జరుపుకుంటారు ఇది హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రోజు అయితే ఈరోజు ఈ చెట్టును త్రాకితే చాలు జన్మల దరిద్రం పోతుంది అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది కోటి జన్మల పుణ్యం వస్తుంది అంతేకాదు ఈరోజు ఈ చెట్టును తాకటం వలన అన్ని రకాల దోషాలు పోయి మీ శరీరానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకు ప్రకృతిలో రకరకాల చెట్లు కనిపిస్తాయి కొన్ని చెట్లు కింద నుండి మనం నడుస్తాము అంటే పెద్ద పెద్ద చెట్లు అయితే వాటి కింద నుండి నడుస్తాము అదే చిన్న చెట్లయితే వాటి మీద నుండి నడుస్తాము అంటే గడ్డి లాంటి మొక్కలను తొక్కుకుని నడుస్తాము హిందువులు అన్ని జీవుల్లోనూ కూడా దేవుణ్ణి చూశారు అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలయ్యాయి కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూశారు కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి అవి మనకు కాయలు పండ్లు పువ్వులు ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు అదే ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు మరి ఆ చెట్టు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు ఆంజనేయ మహత్యంలోని ఒక కథను విందాం పుట్వం సోమదత్తుడు అనే చంద్రవంశరాజు ఉన్నాడు అతడు సత్యవాది అహంకారం లేనివాడు మౌనితిధేయుడు పరాక్రమవంతుడు శత్రువులను జయించినవాడు భూమినంతటిని ఏక ఛత్రాధిపత్యంగా పాలించినాడు ఒకసారి అతని చేత జయింపబడిన రాజులు అందరూ ఏకమై ఒక్కసారిగా అతని రాజ్యంపై దాడి చేశారు భీకర యుద్ధం జరిగింది సోమదత్తుడు యుద్ధంలో విపరీతముగా నష్టపోయాడు పరాజయాన్ని తట్టుకోలేక భార్యా పిల్లలతో రహస్యంగా అడవులకు పారిపోయాడు కొంతకాలానికి గార్గ మహర్షి ఆశ్రమం దగ్గరకు చేరి అక్కడ నివసిస్తూ ఉన్నాడు అతడికి గుడ్డితనం మూగతనం కుంటితనం కూడా ఏర్పడ్డాయి తనకు వచ్చిన ఈ దుర్దశకు సోమదత్తుడు విపరీతంగా చింతిస్తూ ఉన్నాడు భార్య మాత్రం అతనికి ధైర్యం నూరిపోసింది అంతా కర్మఫలం కాలమే ఈ బాధల్ని మాన్పుతుంది అని ఊరడించింది ఆపదలో ధైర్యం సంపదలో క్షమ సభలో చక్కని ప్రసంగం యుద్ధంలో పరాక్రమం స్త్రీల విషయంలో మంచి నడవడి సంపదలో ఓర్పు ఎడ భక్తి మనం కలిగి ఉండాలని బోధించింది కొబ్బరికాయలోని నీళ్లులాగా జరగాల్సింది జరిగిపోతూ ఉంటుంది అని ధైర్యం చెప్పింది దగ్గరలో గర్గమహర్షి ఆశ్రమం ఉందని ఆయనను శరణు వేడితే ప్రయోజనం ఉంటుందని హేతువు చెప్పింది ఒకరోజు ఇద్దరూ కలిసి ముని ఆశ్రమానికి వెళ్ళి గర్గుని పాదాలపై పడి శరణు కోరుకున్నారు వచ్చిన సందర్భాన్ని గర్గముని గ్రహించారు అప్పుడు గర్గముని రాజుతో రాజా నువ్వు నీ పరాక్రమాన్నే నమ్మి దైవాన్ని మరిచినందున నీకు ఈ ఆపద కలిగింది భగవ మంత్రాన్ని జపిస్తూ మంచి వ్రతాలు చేసి ఉన్నట్లయితే ఈ బాధ తప్పేది అని తెలిపాడు సోమదత్త మహారాజు గర్గుని పాదాలను స్మరించి మహానుభావ మీరు చెప్పింది అక్షర సత్యం ఇప్పుడు నా దుస్థితి తొలగిపోవడానికి ఉపాయం అనుగ్రహించండి సద్యో ఫలితాన్ని ఇచ్చే మంత్రం ఉపదేశించండి ఇచ్చగా జపించి మనోభిష్ట సిద్ధిని పొందుతాను అని వేడుకున్నాడు గర్గమునికి రాజు మీద అనుగ్రహం కలిగి రాజా జరిగిపోయిన దానికి విచారించవద్దు అత్యంత వేగంగా ఫలసిద్ధినిచ్చే హనుమ మంత్రాన్ని ఉపదేశిస్తాను దాన్ని జపిస్తూ హనుమత్ వ్రతం చెయ్యి నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి శత్రుజయం కలుగుతుంది హనుమత్ వ్రత ఆయన వైశాఖ బహుళ దశమి లేక అమావాస్య నాడు కానీ మాఘ పాల్గున చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాలలో శుక్లపక్షంలో మొదటి శనివారం కానీ ఈ నెలలోనే వచ్చే మృగశిరా నక్షత్రంలో కానీ రావణ పూర్ణిమ నాడు కానీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు కానీ శుద్ధ త్రయోదశి రోజున కానీ చేయాలి పగలైన సాయంత్రమైన ఈ వ్రతం చేయవచ్చు బంగారము వెండి రాగి రేకుపై చెక్కించిన యంత్రం లేక భోజపత్రం మీద రాసిన మంత్రాన్ని బియ్యపిండితో చేసిన యంత్రం మీద కానీ విగ్రహంలో కానీ నీరున్న కలశంలో కానీ పట్టు వస్త్రం మీద వేసిన యంత్రంలో కానీ ఆవాహనం చేయాలి శ్రద్ధగా పూజించాలి పదమూడు ముళ్ళు గల తోరాన్ని పూజించి ధరించాలి పదమూడు నేతి అప్పాలను దానం చేయాలి పూర్వం శ్రీరాముడు విభీషణుడు ఈ వ్రతాన్ని చేసి ఫలితం పొందారు నువ్వు కూడా ఈ వ్రతం చేసి రాజ్యాన్ని సుఖాలను పొందు అని చెప్పాడు తర్వాత గర్గముని సోమదత్తుడికి పంచముఖాంజనీయ మహావిద్యను విద్యను ఉపదేశించి గర్గముని ఆ దంపతులతో హనుమత్ వ్రతం దగ్గరుండి జరిపించాడు ఆ మంత్ర ప్రభావం చేత అతనికి మళ్ళీ పరాక్రమాలు సిద్ధించాయి వ్యాధులన్నీ మాయమైపోయినాయి మంచి రూపం వచ్చింది ఆంజనేయ అనుగ్రహంతో శత్రువులందరినీ జయించి రాజ్యాన్ని దక్కించుకున్నాడు ధర్మ మార్గంలో నడుస్తూ ప్రజల్ని బిడ్డల్లాగా కాపాడుతూ గర్గ మహర్షిని పురోహితునిగా చేసుకుని సత్ర యాగం చేశాడు దీనితో సప్త ద్వీపాలను జయించాడు తర్వాత రాజుకి ఎనిమిది మంది కుమారులు కలిగినారు సోమదత్తుడు ఆనందంగా జీవితాన్ని గడిపి పెద్ద కుమారుడికి రాజ్యం అప్పగించి ఆ తర్వాత దంపతులు అరణ్యానికి చేరి తపస్సు చేసుకుంటూ చివరికి బ్రహ్మలోకం చేరారు అందుకే హనుమంతుణ్ణి మించిన దైవం లేదు హనుమ వ్రతాన్ని మించిన వ్రతమూ లేదు హనుమంతుణ్ణి పూజిస్తే త్రిమూర్తులు సంతోషిస్తారు సర్వదేవతలు సంతృప్తి చెందుతారు చంద్రుడి లేని రాత్రి ధనం లేని రాజు హనుమనామం లేని ప్రబంధం వ్యర్థం ఇక వీడియోలోకి వస్తే హనుమన్ జయంతి రోజు అరటి చెట్టును తాకితే చాలు మీ జన్మ ధన్యమైపోతుంది ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి ఎందుకంటే హనుమకు అరటి చెట్లంటే చాలా ప్రీతి ఆంజనేయస్వామి వారు ఎప్పుడూ అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి కాబట్టి హనుమన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి తోట దగ్గరకు కానీ అరటి చెట్టు దగ్గరకు గాని వెళ్ళి ముందు అరటి చెట్టుకు నమస్కారం చేసుకోండి తర్వాత ఆ అరటి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి అరటి చెట్టును పదకొండు సార్లు తాకండి అలా తాకేటప్పుడు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ టచ్ చేయండి తర్వాత ఆ అరటి చెట్టు దగ్గరలో కాసేపు కూర్చోండి అంటే ఒక రెండు నిమిషాలు కూర్చుని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి అలాగే ఈరోజు మీకు ఎక్కడ కోతులు కనిపించినా అరటి పండ్లను ఆహారంగా పెట్టండి హనుమజ్జయంతి రోజు ఇలా ఈ చెట్టును తాకితే చాలు మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు పోతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది అరటి చెట్టులోని ప్రతి భాగం ఏదో విధంగా మానవుడికి ఉపయోగపడేది అరటి చెట్టును శుభకార్యాల సమయంలో ద్వారాలకు కడతారు ఇంకా ప్రసాద వితరణకు ఈ ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు కొన్ని చోట్ల భోజనాలకు కూడా అరటి ఆకులను ఉపయోగిస్తారు కొన్ని ప్రాంతాల్లో కదిలీ వ్రతం పేరుతూ అరటి చెట్టుకు పూజ చేస్తారు అరటి పండును మించి ఆరోగ్యం కలిగించే పండు మరి ఒకటి లేదు అరటి పువ్వుతో కూడా మనకు అనేక రకాల లాభాలు ఉన్నట్లుగా వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు అరటి పండు ద్వారా లభించినట్టే మనకు ఎన్నో పోషకాలు అరటి పువ్వు ద్వారా కూడా లభిస్తాయి కానీ అరటి పువ్వును నేరుగా కాకుండా కూర వండుకొని తినాలి దీంతో రుచికి రుచి పోషకాలకు పోషకాలు కూడా లభిస్తాయి కొంతమంది తెలియనితనంతో అరటి చెట్టును గొడ్రాలిగా భావించి చూస్తూ ఉంటారు పెళ్ళి అయ్యి భార్య చనిపోయిన రెండుసార్లు పెళ్ళి అయ్యి విడిపోయినా లేక చనిపోయినా అతనికి మూడవసారి అరటి చెట్టుకు ఇచ్చి పెళ్లి చేస్తారు ఎందుకంటే ఇలా చేస్తే అతని జాతకంలో ఉన్న మహాదోషాలన్నీ కూడా అరటి చెట్టు తొలగించి అతని జీవితం చక్కదిద్దుతుందని ఇలా కళ్యాణం జరిపిస్తారు దోషాలు పోవడానికే ఇలా అరటి చెట్టుకు పెళ్లి చేస్తారు కానీ అరటి చెట్టు గొడ్రలు కాదు కొన్ని విశిష్టతలు కలిగిన అరటి చెట్టును మీరు కూడా హనుమాన్ జయంతి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి అయితే ఈరోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు చేస్తే చేసే పూజలకు ఫలితం రాదు ఆంజనేయ స్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు ఇక మీకు అన్ని కష్టాలే ఎదురవుతాయి ఇక ఈరోజు ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే ఏలినాటి శని బాధలు ఉండవు హనుమన్ జయంతి రోజు హనుమను పూజించి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో విజయం కలుగుతుంది అయితే ఈ హనుమత్ జయంతి రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు ఈరోజు పొరపాటున కూడా ఎవ్వరూ కూడా మాంసాహారం తినకూడదు అలాగే మగవారు అస్సలు మద్యం జోలికి వెళ్ళకూడదు అంతేకాదు హనుమత్ జయంతి రోజు ముల్లంగితో చేసిన పదార్థాలను కూడా తినకూడదు ఇంట్లోని ఆడవారు ఈరోజు ఇంట్లో ముల్లంగి మరియు మాంసంతో ఎటువంటి వంటలు చేయకుండా ఉండాలి ఇక ఈ రోజంతా కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని దైవనామ స్మరణతో గడపాలి భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి అలాగే స్త్రీలు పురుషులు ఈరోజు ఎక్కువగా ఆంజనేయస్వామి వారిని దర్శించడానికి గుడికి వెళ్తూ ఉంటారు కానీ బహిష్టలో ఉన్న స్త్రీలు పొరపాటును కూడా ఈరోజు గుడికి వెళ్ళవద్దు పూజలు కూడా చేసుకోవద్దు దీని వలన పుణ్యం రాకపోగా మిమ్మల్ని పాపం చుట్టుకుంటుంది అలాగే ఆడవారు ఈరోజు ఏడవకూడదు ఎవ్వరితో గొడవలు కూడా పడకూడదు మగవారు మందు జోలికి పోకూడదు మగవారు కూడా ఎవ్వరితో గొడవలు పడకూడదు హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా పిల్లల్ని ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకొని వెళ్ళండి చాలా మంచి జరుగుతుంది మరి తెలుసుకున్నారు కదా మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి లేదంటే కష్టాలు అనుభవిస్తారు ఆంజనేయస్వామి వారి ఆగ్రహానికి గురి అవుతారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అవర్ వీడియో ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ద వీడియో